దక్షిణామూర్తి చిన్ముద్రను ధరించి ఉంటారు. ఎందుకు ఈ చిన్ముద్రను ధరించారంటే ఈ చిన్ముద్రే జ్ఞానస్థితి. ఈ యొక్క చేతిలో ఉండేటువంటి ఈ చిటికిన వేణు శరీరాన్ని, ఈ ఉంగరపు వేణు మనస్సుని, ఈ మధ్య వేణు బుద్ధిని, అలానే ఈ చూపుడు వేణు ఆత్మ, వీటన్నిటికీ ఆధారమవుతున్నటువంటి బొటన వేణు పరమాత్మను సూచిస్తుంది. సి మనం సహజంగా ఈ నాలుగింటితో కలిసి ఉంటాం. నేను శరీరాన్ని అనుకుంటాము, నేను మనస్సుని అనుకుంటాము, నేను బుద్ధిని అనుకుంటాం, నేను ఆత్మని అనుకుంటాం. కానీ ఈ నాలుగింటికి ఆధారం అవుతున్న పరమాత్మను మాత్రం తెలుసుకోలేకపోతాం. ఎవరైతే నేను ఈ శరీరాన్ని కాదు, ఈ మనస్సును కాదు, ఈ బుద్ధిని కాదు, నేను ఆత్మని అని తెలుసుకొని ఆ భగవంతుడికి శరణాగతి పొందుతూ ఎవరైతే భగవంతుడి వద్ద శరణాగతి చెందుతారో దూరంగా ఉండేటువంటి భగవంతుడు వారికి దగ్గర అవుతారు. ఈ ఆత్మ పరమాత్మల యొక్క కలయికి చిన్ముద్ర. మనలో ఉండేటువంటి ఆత్మ మనందరినీ నడిపే ఆ పరమాత్మతో ఐక్యం చెందడమే యోగం, ఇదే జ్ఞానం అని చెప్పడానికి ఆయన చిన్ముద్రను ధరించారు. దీన్నే జ్ఞానముద్ర అని కూడా పిలుస్తారు.